76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా దుర్గి మండలంలోని ప్రభుత్వ, ప్రవేట్ కార్యాలయాల్లో వివిధ పాఠశాలల్లో ఆదివారం త్రివర్ణ జెండా రెపరెపలాడింది. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ ఫణీంద్ర కుమార్, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ శివప్రసాద్, స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సుధీర్ కుమార్, ప్రవేట్ కార్యాలయాల్లో సంబంధిత అధికారులు, పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు జెండాను ఎగురవేసి గౌరవ వందనం పొందారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు మాట్లాడారు. ఎందరో మహానుభావుల త్యాగ ఫలమే మనకు స్వాతంత్ర్యం వచ్చిందన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతీయులు ఎట్లా సుపరిపాలన చేసుకోవాలో రాజ్యాంగంను రూపొందించి భారత రాజ్యాంగ నిర్మాతగా పేరుగాంచారన్నారు. 26 జనవరి 1950 నుండి ఈ రాజ్యాంగంను అమలు చేయాలని ఆమోదం పొందిన రోజునే గణతంత్ర దినోత్సవం అంటారన్నారు. ఇప్పటికి 76వ రిపబ్లిక్ డేగా మన పాలకులు జరుపుకోవడం మన అదృష్టమన్నారు. ఈ కార్యక్రమంలో MPP Sunitha Sai Shankar, ZPTC Shettipalli Yalamanda, MPTC Katakam Gopal, APO Venkateswarlu, వివిధ కార్యాలయాల సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు, స్టేషన్ పోలీసులు పాల్గొన్నారు.
ఎందుకు జరుపుకుంటారు?
చెప్పండమ్మా.
జనవరి 26న ఎందుకు జరుపుకుంటారు గణతంత్ర దినోత్సవం? ఎందుకు జరుపుకుంటారు?
చెప్పండమ్మా.
జనవరి 26న ఎందుకు జరుపుకుంటారు గణతంత్ర దినోత్సవం?
స్టేషన్లో చెప్పండి.
స్వాతంత్రం వచ్చింది ఎప్పుడు మనకి? ఇయరు 1947 ఆగస్టు 15 వచ్చింది. కానీ రాజ్యాంగం అమల్లోకి వచ్చింది ఈరోజు. మన భారత రాజ్యాంగం ఉంది కదా, ఇలా మీకు సోషల్లో ఉంటుంది కదా ఇండియన్ కాన్స్టిట్యూషన్. ఆ భారత రాజ్యాంగం ఈ రోజు అలా అమల్లోకి వచ్చింది. భారత రాజ్యాంగం కంప్లీట్ అయింది 1949 నవంబర్ 26నే కంప్లీట్ అయింది. కాకపోతే 1950 జనవరి 26 నుంచి రాజ్యాంగాన్ని అమల్లో తెచ్చారు. దేనికని? రీజన్ ఉంది దానికి.
50 జనవరి 26న మన రాజ్యాంగం పూర్తి స్థాయిలో అమల్లోకి రావడం జరిగింది. కాబట్టి దీన్ని మనం గణతంత్ర దినోత్సవంగా చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ జెండాని ఆవిష్కరించడం అంటారు, అక్కడేమో జెండాని ఎగరవేయడం అంటారు, ఇక్కడేమో జెండాని ఆవిష్కరించడం అంటారు. ఇది రాష్ట్రపతి గారి చేతుల మీదుగా జెండాని ఆవిష్కరిస్తూ ఉంటారు. ఇది రాజ్పథ్లో, ఢిల్లీలో రాజ్పథ్లో ఎగరవేస్తూ ఉంటారు. ఇది మొదటి ఒక తేడా. అదేవిధంగా మనం ఆ రోజు స్వతంత్రం వచ్చిన రోజు మనం స్వేచ్ఛాయుత గాలిని పీల్చుకుంటూ స్వతంత్రాన్ని అనుభవిస్తున్నాము. కానీ పరిపాలన కూడా 1950 తర్వాత, 1950 జనవరి 26 తర్వాత మన దేశాన్ని మనమే పరిపాలించుకోవడానికి రాష్ట్రపతి గారి చేతుల మీదుగా వచ్చినటువంటి రాజ్యాంగాన్ని, బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చుకున్నాం.
వీడియో ఏ రెండు లైన్లు. ఇది కూడా స్టోరేజ్ ఫుల్ అవుతుంది.
కాబట్టి ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. Thank you. ఇది ఒకటి మాత్రం పిల్లలు గుర్తుంచుకోవాలా, స్వతంత్ర దినోత్సవానికి రిపబ్లిక్ డేకి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ని గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ ఉన్నాం.